మీడియా బంధువులు మీ అందరు అందరికీ నమస్కారం. సో ఈ ప్రెస్ బ్రీఫింగ్ ఒక రౌడీ షీటర్ దారి సురేందర్ గురించి ఉంది. ఈ దారి సురేందర్ అండ్ వీళ్ళ గ్యాంగ్ మెంబర్స్కి నిన్న మన Kothagattu Singaram bus stop Shyampet police station కింద అక్కడి నుంచి వీళ్ళకి పట్టుకోవడం జరిగింది. ఈ ఈ గ్యాంగ్ మెంబర్స్లో మెయిన్ అక్యూజ్డ్, ఈ గ్యాంగ్ మెంబర్స్కి పేరు వచ్చేసి main A one accused Dasari Surender alias Suri alias Moin alias Munir. ఇతను resident of Nagaram village, Nekonda mandal of Warangal district, మతలబ్ main resident, కానీ ఇతను హైదరాబాద్లో ఉంటున్నారు. ఏ టూ సమాజ్ శ్రీ చక్రి, ఇతను ములుగు డిస్ట్రిక్ట్ నుంచి. చుంచు రాహుల్, ఇతను భీమారం హనంకొండ నుంచి. నామిడ్ల శివమణి, ఇతను హసన్పర్తి హనంకొండ. ఏ ఫైవ్ శివ వైభవ్, ఇతను భీమారం మన హనంకొండ. ఏ సిక్స్ క్రాంతి, ఇతను ములుగు నుంచి. ఏ సెవెన్ ఎనుగాల నితిన్ ములుగు నుంచి. And accused number eight Aditya Thakur, ఇతను Bihar, resident of Bihar. So ఈ దీంట్లో మతలబ్ ఈ ఇన్సిడెంట్ ఎట్లా అయింది ఇది నేను చెప్తాను. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ ఈ దసారి సురేందర్ అండ్ వీళ్ళ gang members on eighteenth సెప్ట September వీళ్ళు అక్కడ శాంపేట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది జరిగింది యాక్చువల్లీ దీంట్లో they made a extortion from a lorry driver and from a petrol pump, at the petrol pump. Firstly వీళ్ళు ఈ లారీ డ్రైవర్తోని గొడవ చేశారు, అతనికి కొట్టారు. తర్వాత two hundred three hundred meter తర్వాత అక్కడ ఒక భారత్ పెట్రోల్ పంప్ ఉంది శాంపేట్ లిమిట్లో. అక్కడ ఇవి ఈ గ్యాంగ్ మెంబర్స్ వీళ్ళు అక్కడ ఎక్స్టార్షన్ చేశారు. Two hundred rupees, three hundred rupees firstly petrol నింపారు అండ్ తర్వాత ఎక్స్టార్షన్ చేశారు. సో దీని గురించి మన సిపి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం తొందరగా టీమ్ ఫార్మ్ అయింది. మన C I Shyampet, S I Shyampet and task force కింద తొందరగా టీమ్ ఫామ్ అయింది. అప్పటి నుంచి వీళ్ళు ఎఫర్ట్ పెడుతున్నారు. కానీ నిన్న six November two thousand twenty ఫైవ్కి వీళ్ళకి పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఈ మెయిన్ అక్యూజ్ సురేందర్, ఇతనికి main area of activity Hyderabad and Rachakonda కమిషనరేట్లో ఉంది. ఇతని మీద దాదాపు ఫార్టీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి, forty five forty six cases. దీంట్లో త్రీ పీడీ కేస్ కేసెస్ కూడా ఉంది. అండ్ వీళ్ళు ఇతనికి రాచకొండ కమిషనరేట్ నుంచి ఎక్స్టర్న్మెంట్ అయింది. ఈ ఎక్స్టర్న్మెంట్ అయిన తర్వాత ఇతను మన వరంగల్ లిమిట్లో ఉంటున్నారు. ఇక్కడ మన వరంగల్లో ఇతనికి యాక్టివిటీ లేవు, కానీ ఇతను అటెంప్ట్ చేస్తున్నారు, ఎఫర్ట్ చేస్తున్నారు. కానీ ముందే we we have caught them.
And uh, this is the main uh, uh, what uh, criminal background and everything which I uh, uh, told you uh, related to Dasari Surender.
Sir, most wanted criminals.